58 కులాల యొక్క భవిష్యత్తుని దెబ్బతీసే విధంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అమానుషంగా అన్యాయంగా ఎస్సీ వర్గీకరణ చట్టం 2025ని తీసుకురావడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ మీద భారత సుప్రీంకోర్టు వారు ఇచ్చిన 2024 ఆగస్టు 1వ తారీఖుని ఈ వర్గీకరణ అంశం మీద సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పును కూడా సైతం కనీసం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకుండా కేవలం ఒక కులాన్ని లోబర్చుకొని ఎస్సీ జాబితాలో ఉన్న 58 కులాలకి నష్టం వచ్చే విధంగా విద్యా, ఉద్యోగ, ఉపాధి, జీవన రంగాలలో అన్యాయం చేసే విధంగా మరి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్ ద్రోహం చేసింది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం తర్వాత వీళ్ళేదో దళితులకి ఉద్ధరిస్తారేమో, మా భవిష్యత్తు మారుస్తారేమో చెప్పి తెలంగాణలో ఉన్న మొత్తం దళిత సమాజం, ముఖ్యంగా మాల ఉపకులాల సమాజం అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి నెత్తిమీద కూర్చోబెట్టుకున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కారణం దళితులు, ముఖ్యంగా మాల ఉపకులాలు. మరి ఏడో మహబూబ్నగర్లో, కొడంగల్లో తిరుగుతున్న రేవంత్ రెడ్డిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశారంటే గత 10 ఏళ్లుగా ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాకపోయినా రప్పించడానికి మాల ఉపకులాలు ఎంతో కష్టపడి ప్రతి ఓటు కూడా కాంగ్రెస్ పార్టీ ఓటేసి ఈ రాజ్య అధికారాన్ని, ముఖ్యమంత్రి పదవిని కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చారు. పదవి తీసుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి మాలలకి వెన్నుపోటు పొడిచి మాలల్ని ద్రోహం చేసి మొత్తం దళిత సమాజానికి చెప్పుతో కొట్టాడు ఆయన. మరి అధికారం ఇచ్చిన జాతిని పక్కన పెట్టి ద్రోహం చేశాడు. ఇది మామూలు ద్రోహం కాదు. గతంలో ఎన్టీఆర్ పార్టీని ఎలా అయితే చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచి టీడీపీ పార్టీని లాగేసుకున్నాడో, తెలంగాణలో దళితుల ఓట్లతోటి, ముఖ్యంగా మాల ఉపకులాల ఓట్లతోటి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు దళిత తీవ్ర ద్రోహం చేసింది. ఉద్యోగ ఖాళీలలో కనీసం రోస్టర్ సిస్టమ్ కూడా సక్రమంగా లేదు. రోస్టర్ విధానం కూడా సక్రమంగా లేదు. మరి ఎస్సీ జాబితాలో ఉన్న 59 కులాలలో కేవలం ఒక సామాజిక కులానికి మందా కృష్ణమాదిగతో కుమ్మక్కయ్యి, మరి ఎంఆర్పీఎస్తో కుమ్మక్కయ్యి, బీజేపీలోని కేంద్రంలోని నరేంద్ర మోడీ షా బీజేపీ మనువాదుల ఆర్ఎస్ఎస్ సర్కార్తో కుమ్మక్కయ్యి, తెలంగాణలో ఉన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కుమ్మక్కయ్యి, కరీంనగర్లో ఉన్న ఈ గుండు సన్యాసితో కుమ్మక్కయ్యి, వీళ్ళందరితోటి మొత్తం బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, మరి బీఆర్ఎస్ సంబంధించిన అన్ని ఎమ్మెల్యేలు అందరూ కూడా కుట్ర చేసి తెలంగాణ అసెంబ్లీలో రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రూపొందించిన రాజ్యాంగ హక్కుల్ని సమాధి చేసే విధంగా ఎస్సీల వర్గీకరణ చట్టాన్ని దేశంలో తొలిసారిగా మరి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో చేయడం జరిగింది. ఇది అత్యంత ఘోరం, దారుణం, అన్యాయం. దీని మీద ఇప్పటికే తెలంగాణ హైకోర్టులో వాళ్ళు రిట్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. మరి ఎస్సీల వర్గీకరణ కాదురా బాబు, రాజ్యాధికారం కావాలి. నువ్వేమో రాజ్యాధికారంలో కూర్చోబెట్టి మమ్మల్ని ఏబిసిడీలు చేసి కనీసం చదువుకోకుండా విద్యా ఉపాధి అవకాశాలు రానియకుండా తీవ్రమైన అన్యాయం చేశారు. ఇటీవల తెలంగాణలో వివిధ యూనివర్సిటీలో జరిగిన అడ్మిషన్స్ కానీ, ఇంజనీరింగ్, మెడికల్, డెంటల్ వంటి పాలిటెక్నిక్ వంటి వృత్తి విద్యా కోర్సుల్లో అడ్మిషన్స్లో కానీ, ఉద్యోగ ఖాళీలకు సంబంధించిన కానీ, తెలంగాణ ఆర్టీసీ ఉద్యోగ ఖాళీలు కానీ, అదేవిధంగా డిఎస్సి సంబంధించిన అడ్మిషన్స్లో కానీ అన్ని ఉద్యోగ ఖాళీల్లో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన రోస్టర్ విధానం వల్ల మొత్తం 58 ఎస్సీ కులాలు రోడ్డు మీద పడ్డారు. వాళ్ళ భవిష్యత్తు సర్వనాశనం జరిగింది, సమాధి చేశారు. ఇక ఎంత మాత్రం కూడా సహించేది లేదు. మాలలు, మాల ఉపకులాలు భవిష్యత్తు కోసం మరి ఈ దోపిడీ పటేళ్ల దొంగల రాజ్యం మీద తిరుగుబాటు చేయకపోతే, మన యొక్క జాతి ఆత్మగౌరవం కోసం పోరాటం చేయకపోతే మనకి మిగిలేది బూడిద, భవిష్యత్తు లేదు, బతుకు బస్టాండ్ చేశారు వీళ్ళు. కనీసం రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని కాలరాసి హక్కు వీడు ఎవరికి ఇచ్చారండి? అందువల్ల ఈ సందర్భంగా మాల మహానాడు కానీ మరి అనేకమైన కుల సంఘాలు అందరూ కూడా కలిపి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆవిర్భావం చెందింది. ప్రజెంటు కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మాల మహానాడు ఆధ్వర్యంలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు శ్రీమతి యనమల మంజుల గారు, అదేవిధంగా కరీంనగర్ జిల్లా అధ్యక్షులు రాకేషు, మరి ఇతర దళిత నాయకులు మన గోత్రాల శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఈరోజు కరీంనగర్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మాల మహానాడు జిల్లా కమిటీ తరఫున ఒక వినతి పత్రాన్ని ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది. తక్షణం అవగాహన లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని రద్దు చేయాలని మాల మహానాడు డిమాండ్ చేస్తుంది. ఇదే విషయాన్ని మాల ఉపకులాల ఆధ్వర్యంలో, మాల మహానాడు ఆధ్వర్యంలో మొన్న న్యూఢిల్లీలోని మరి ఏఐసిసి భవన్, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సెంట్రల్ ఆఫీసు ఇందిరా భవన్ కలిసడం జరిగింది. Congress party high command Mallikarjuna Kharge, Rahul Gandhi గారిని, ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్ గారిని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఏఐసిసి దళిత వర్గాలకు సంబంధించిన పొలిటికల్ అడ్వైజరీ కమిటీ చైర్మన్, మాజీ ఐఏఎస్ మరి మాజీ పిఎంఓ సెక్రటరీ కొప్పుల రాజు గారికి మాల మహానాడు జాతీయ అధ్యక్షులు డాక్టర్ విఎల్ రాజు గారి నాయకత్వంలో ప్రతినిధి బృందం మొన్న ఢిల్లీ వెళ్ళి వారితో వినతి పత్రం ఇచ్చాం. ఈ సందర్భంగా వాళ్ళకి చెప్పాం, మీరు మాకు నోట్లో మన్ను పోసి మా జాతులకు అన్యాయం చేశారు.
ఇదే పరిస్థితి కానీ కొనసాగితే వచ్చే ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో, ఇతర రేపు జరగబోతున్న 12 అసెంబ్లీ నియోజకవర్గాల ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఖతం చేస్తాం, మాల సత్తా ఏంటో చూపిస్తామని అక్కడ మేము ఆ కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి మీ పార్టీ తెలంగాణలో మరి నిలబడాలన్నా మీరు చేసిన తప్పు, మరి అవగాహన లేకుండా రేవంత్ రెడ్డి చేసిన వర్గీకరణ చట్టాన్ని రద్దు చేసి మరి మాల కులాలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని మాల మహానాడు ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి వర్గీకరణ రక్షణ చట్టాన్ని ఆపాలని మాల మహానాడు ద్వారా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రద్దు చేయాలి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని, రద్దు చేయాలి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని, రద్దు చేయాలి తెలంగాణలో దళితుల సమాధి చట్టాన్ని, రద్దు చేయాలి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్ ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి మాల కులాల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. రద్దు చేయాలి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని. సిగ్గు సిగ్గు వర్గీకరణ చట్టం, సిగ్గు సిగ్గు ఎస్సీ వర్గీకరణ చట్టం, సిగ్గు సిగ్గు ఎస్సీ వర్గీకరణ చట్టం. రద్దు చేయాలి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని. వర్ధిల్లాలి మాలల ఐక్యత, మాలల సంఘాల ఐక్యత. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.